నాగార్జునసాగర్ ఆనకట్ట ఉండే ప్రదేశం తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో నిర్మించబడినది. నది కృష్ణానదిపై నిర్మించబడినది. పూర్తయిన సంవత్సరం 1967. ప్రపంచంలోని అతిపెద్ద రాతి ఆనకట్టలలో ఈ సాగర్ ఒకటి. చుట్టుపక్కల జిల్లాలకు విస్తారమైన నీటిపారుదల, జల విద్యుత్తు మరియు తాగునీటి అందిస్తుంది. భారతదేశంలో అతిపెద్ద మానవ నిర్మిత సరస్సులలో ఒకదాన్ని సృష్టించింది. మా ఛానల్ మీకు ఉపయోగపడుతున్నట్లయితే ప్లీజ్ లైక్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి.